Hello everyone, welcome to kitchennest YouTube channel. ఈరోజు వ్లాగ్లో మన ఇంట్లోని అత్యంత పవిత్ర స్థలమైన పూజా రూమ్ క్లీనింగ్ని మీతో పంచుకోబోతున్నాను. మన జీవితంలో దేవుడంటే కేవలం ఒక విగ్రహం కాదు, ఒక నమ్మకం, ఒక ఆధారం, ఒక శక్తి. మనకెన్ని సమస్యలు ఉన్నా, ఎంత ఒత్తిడి ఉన్నా పూజా రూమ్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనసు ఒక్కసారిగా నెమ్మదిగా మారిపోతుంది. అందుకే మన ఇంట్లో పూజా రూమ్ అనేది అత్యంత పవిత్రమైన స్థలము. పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, దేవుడి దగ్గర అశ్రద్ధ ఉండకూడదు అని. అది భయంతో కాదు, భక్తితో, గౌరవంతో ఉండాల్సిన విషయం. పూజా రూమ్ అంటే దేవుడి స్థలం మాత్రమే కాదు, మన కుటుంబానికి ఆశీస్సులు వచ్చే చోటు కూడా. అక్కడ శుభ్రత, భక్తి, గౌరవం కలిసినప్పుడు ఆ ఇంట్లో ఎప్పుడూ ఒక మంచి వాతావరణం ఉంటుంది. పిల్లలు కూడా తెలియకుండానే ఈ సాంప్రదాయాలను నేర్చుకుంటారు. ఇప్పుడు న్యూస్ పేపర్ వేసి దాని మీద తెల్లగుడ్డ వేస్తున్నాను. అసలు తెల్లని గుడ్డ ఎందుకు వేస్తామంటే దానికి కూడా ఒక పరమార్థం ఉంది. తెలుపు రంగు అంటే ఒక శుద్ధత, శాంతి, పవిత్రత. దేవుళ్ళ ఫోటోలు, పుస్తకాలు తెల్లగుడ్డ మీద ఉంచడం అంటే వాటికి గౌరవం ఇవ్వడం. మన మనసు కూడా తెల్లగుడ్డలాగే శుభ్రంగా ఉండాలి అన్న భావనను అది గుర్తు చేస్తుందన్నమాట. ఇప్పుడు జపమాల గురించి మాట్లాడుకుందాం. జపమాల అంటే కేవలం మణుల దారం కాదు. ప్రతి మణి మన శ్వాసతో, మన నమ్మకంతో, మన ప్రార్థనతో కలిసిపోయి ఉంటుంది. జపం చేస్తూ ఉంటే మన మనసు స్థిరపడుతుంది, అనవసర ఆలోచనలు తగ్గుతాయి, కోపం, ఆందోళన మెల్లగా పోతాయి. ప్రతిరోజు కొద్దిసేపైనా జపమాల పట్టుకొని దేవుని నామం జపిస్తే మన జీవితంలో ఒక ఆత్మశాంతి వస్తుంది. పండుగల తర్వాత మిగిలే కుంకుమ, పసుపు గురించి చాలామంది పట్టించుకోరు. కానీ మన సంప్రదాయంలో అవి చాలా పవిత్రమైనవి. కుంకుమలో అమ్మవారి శక్తి ఉంటుంది అంటారు. పసుపులో ఆరోగ్యం, శుభం, రక్షణ దాగి ఉంటుంది. అందుకే వాటిని అలా పడేయకుండా గౌరవంగా దాచుకోవాలి లేదా శ్రద్ధగా వినియోగించాలి. ఇప్పుడు నా పూజా రూమ్లో ఉన్న పుస్తకాల గురించి చెప్పాలి అంటే అవి నా జీవితానికి మార్గదర్శకాలు. మొదటిగా విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రనామం పఠనం చేస్తే మన చుట్టూ ఒక దైవిక కవచం ఏర్పడినట్లు అనిపిస్తుంది. మనసుకు ధైర్యం వస్తుంది, భయం తగ్గుతుంది. ఇక కార్తీక పురాణం భక్తి ఎంత గొప్పదో తెలియజేస్తుంది. సాధారణమైన నమ్మకం కూడా ఎంత పెద్ద ఫలితం ఇస్తుందో చూపిస్తుంది. గరుడ పురాణం జీవితం ఎంత విలువైనదో గుర్తు చేస్తుంది. మన కర్మలే మన వెంట వస్తాయని చెబుతుంది. ఇక భగవద్గీత, ఇది అందరి ఇంట్లో ఉండాల్సిన పుస్తకం. ఇది మనకి జీవితం ఎలా జీవించాలో నేర్పుతుంది. మన కర్తవ్యాన్ని చేయాలి, ఫలితాన్ని దేవుడిపైన వదలాలి అన్న సత్యాన్ని చెబుతుంది.
ఇక మన పూజా రూమ్లో ప్రతి వస్తువుకి ఒక అర్థం, ఒక శక్తి ఉంటుంది. అలా చూస్తే శంఖం, శివలింగం, గవ్వలు ఇవి కేవలం పూజా వస్తువులు మాత్రమే కాదు, మన ఇంటికి శుభం, శాంతి, దైవిక శక్తిని తీసుకువచ్చే ప్రతీకలు. ముందుగా శంఖం గురించి మాట్లాడుకుందాం. శంఖం అనేది విష్ణువు చేతిలో ఉండే పవిత్ర ఆయుధం. శంఖం ఊదినప్పుడు వచ్చే శబ్దం చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుందని పెద్దలు చెబుతారు. పూజా రూమ్లో శంఖం ఉంచడం వల్ల ఇంట్లో ప్రశాంతత పెరుగుతుంది, దైవిక వాతావరణం ఏర్పడుతుంది. ఇక పూజా రూమ్లో శివలింగం ఉంచడం వల్ల మన జీవితంలోని అడ్డంకులు తొలగుతాయని, మనసుకు స్థిరత్వం వస్తుందని నమ్మకం. ఇక గవ్వల గురించి చెప్పాలి అంటే మన సంప్రదాయంలో గవ్వలకు చాలా ప్రాముఖ్యత ఉంది. గవ్వలు లక్ష్మీదేవి కటాక్షానికి సూచనగా భావిస్తారు. పూజా రూమ్లో గవ్వలు ఉంచడం వల్ల ధనం, శుభం, ఐశ్వర్యం కలుగుతాయని నమ్మకం. ఇలా ఈ విధంగా ఈరోజు నా పూజ పూర్తయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.